snow station దగ్గర మనం ఉన్నాం. snow స్టేషన్లో వెళ్ళి ఒకసారి ఎలాగుంది ఏంటో ఒకసారి చూద్దాం. అసలు పిల్లలతో ఎంత కేరింతలు కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారో ఒకసారి వెళ్దాం రండి. snow స్టేషన్లోకి ఎంటర్ అయిపోయాం. చాలా హ్యాపీగా ఆనందంగా పిల్లలతో కేరింతలు కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం పిల్లలు ఎంతో చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ కేరింతలు కొట్టుకుంటూ వాళ్ళు హ్యాపీనెస్కి చాలా హద్దులు లేవు అని చెప్పుకోవచ్చు. ఒక మంచు పర్వతాల్లో నుంచి ఆడుకుంటూ ఉండేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. పిల్లలు ఎంతో చక్కగా వాళ్ళు ఎంతో ఆనందంగా ఇక్కడ అన్ని చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళతో ఒకసారి అడిగి చూద్దాం. మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది
కంప్లీట్లీ ఇదైతే అస్సలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. చాలా బాగుంది. అంటే కంప్లీట్లీ అంటే ఇంకా ఏదో కాశ్మీర్లోని సమ్ snow ఏరియాలో ఉన్నట్టుంది. This is a very good experience actually. Maybe many people చాలా వరకు ఎఫోర్డ్ చేయలేరేమో, but this is something like we affordable and also like అందరూ ఎంజాయ్ కూడా చేస్తున్నారు. పిల్లల ఎంజాయ్మెంట్ చూస్తుంటే లైక్ ఓకే, చాలా థ్రిల్లింగ్గా ఉంది. But this is very good.
వైజాగ్లో ఇలా పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వైజాగ్లో. We have beens in many other places, చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ snow station అనేది something innovative and also people అందరికీ కూడాను ఇటువంటి ఒక ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళ డోర్ స్టెప్కి తెచ్చినట్టు ఉంది. Like coming to Vizag is very thrilling idea actually.
చూసారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
సార్ బాగానే ఉంది, పిల్లలకి బాగుంటుంది,
ఎలా ఎంజాయ్ చేశారు పిల్లలు?
బాగానే ఎంజాయ్ చేస్తున్నారు, బాగానే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ, బాగుంది.
బాగుంది. ఓకే, ఎలా ఉంది చెప్పు?
నచ్చింది.
బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా చలేస్తుంది.
ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
హ్యాపీగా ఫీల్ అవుతున్నావా?
చాలా.
ఇదే ఫస్ట్ టైం రావడమా?
అవును.
ఇదే ఫస్ట్ టైం.
అవును.
ఓకే, చూసా కదా, ఎలా ఉంది, నీకు ఏమనిపిస్తుంది?
బాగుంది.
ఇది ఒక snow station అనేది ఇది ఒక snow థీమ్ పార్కు. సౌత్ ఇండియాలోనే అన్ని స్టేట్స్లో ఉంది సార్ ఈ snow థీమ్ పార్కు. మన ఆంధ్రప్రదేశ్కి ఇదే ఫస్ట్ టైం సార్ రావడం. సౌత్ ఇండియాలో కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ అన్ని స్టేట్స్లో ఉంది సార్. మన ఆంధ్రాకి ఇదే ఫస్ట్ టైం రావడం సార్. ఇది ఇక్కడికి విశాఖపట్నానికి మన ఆంధ్రాకి తీసుకురావడం కోసం మా మేనేజింగ్ డైరెక్టర్స్ చాలా కష్టపడ్డారు. ఇది -8 డిగ్రీస్ టెంపరేచర్తో కూడుకొని ఒక మినీ కాశ్మీర్ని తలపించేలాగా ఉంటుంది సార్. ఇది 365 days 24/7 కస్టమర్కి అందుబాటులో ఉంటుంది sir. Morning 10 to night 8 o'clock వరకు ఓపెన్లో ఉంటుంది. మేము ఎవ్రీ 1 అవర్కి స్లాట్స్ ద్వారా అదే కస్టమర్స్ని లోపలికి పంపిస్తాం సార్. ఎవ్రీ 1 అవర్కి -8 డిగ్రీస్ టెంపరేచర్ లోపల ఉంటుంది. కాశ్మీర్ని తలపించేలాగా ఉంటుంది. మేము snow ని చాలా న్యాచురల్గా వెల్ ప్యూరిఫైడ్ ఆరో వాటర్తో మేము క్రియేట్ చేసాం సార్. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేదంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు సార్. అలాగే మేము లోపల కూడా అంత ఫస్ట్ ఎయిడ్ కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫస్ట్ ఎయిడ్, అలాగే ఫస్ట్ ఎయిడ్ చేసే మెంబర్స్ని, స్టాఫ్ని కూడా మేము అరేంజ్ చేసుకున్నాం సార్. దీన్ని ఎలాగైనా సరే ఆంధ్ర పీపుల్ కానీ ఈ వైజాగ్ పీపుల్ కానీ నియర్ బై వైజాగ్ నియర్ బై ఉన్న అందరూ కూడా దీన్ని డెఫినెట్గా సక్సెస్ఫుల్ చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.
సార్, ఇప్పుడు ఎంత ప్రైస్ ఉంటుంది ప్రెజెంట్? పిల్లలకి ఎంత, పెద్దవాళ్ళకి ఎంత?
సార్, ఇది చైల్డ్కి వచ్చి 649 సార్, అడల్ట్కి వచ్చి 799 per hour sir, including costumes కూడా దీనిలోనే సార్. ఈ -8 డిగ్రీస్లో 8 డిగ్రీస్ టెంపరేచర్లో సపోర్ట్ చేసేలాగా మేము కాస్ట్యూమ్స్ కూడా రెడీ చేయించాం సార్.
సుమారు దీనికి ఇప్పుడు ఎంతమంది అంటే డైలీ ఎంతమంది వస్తున్నారంటారు?
అంటే Monday to Friday 300 to 500 వరకు వస్తున్నారు సార్. సాటర్డే సండే డెఫినెట్గా 1000 1000+ వస్తున్నారు సార్.
అదే.
సండే 1500+ కూడా వస్తున్నారు. జనాలు చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నారు ఈ snow థీమ్ పార్క్ మీద. ఎందుకంటే ఈ విశాఖపట్నం అనేది చాలా హ్యూమిడిటీ, హీట్తో కూడుకున్న ఏరియా. ఒక పక్కన సముద్రం, ఒక పక్కన హిల్ ఏరియా కదా. సో మనం ఇలాంటి ఈ snow థీమ్ పార్క్ని అరేంజ్ చేయడం వల్ల జనాలు బాగా అట్రాక్ట్ అయ్యి క్రౌడ్ చాలా చాలా బాగా వస్తున్నారు సార్. రెస్పాన్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
ఓకే. అదే ఇది ఇంకా ఎన్నాళ్ళ వరకు కొనసాగిస్తారంటారు?
సార్, ఇది మేము ఇప్పుడు కొన్ని ఇయర్స్ వరకు లీస్ మీద తీసుకొని మెయింటైన్ చేస్తున్నాం సార్. మాకు పోర్ట్ మేనేజ్మెంట్, పోర్ట్ అథారిటీ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. సో ఇది అంత ఈజీగా ఒక 1 మంత్, ఒక 1 ఇయర్, ఒక 5 ఇయర్స్, ఒక 10 ఇయర్స్లోనూ క్లోజ్ అయ్యేది అయితే కాదు సార్. ఈ వైజాగ్ ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి 365 డేస్ బడ్జెట్లో కాశ్మీర్ వెళ్ళలేను అలాంటి ఫీల్ కావాలి అనుకునే వాళ్ళకి ఒక యూఎస్, కాశ్మీర్, మనాలి ఇలాంటి ఫీల్ని వాళ్ళ నార్మల్ బడ్జెట్లో కామన్ పీపుల్ కూడా ఎంజాయ్ చేసేలాగా -8 డిగ్రీస్ టెంపరేచర్ కానీ ఆ snow ఫీల్ని కానీ ఎంజాయ్ చేసేలాగా దీన్ని 365 days 24/7 జనాలకి ఎప్పుడూ అందుబాటులో ఉండేలాగా మేము దీన్ని అరేంజ్ చేసాం సార్.
ఎలా అనిపిస్తుంది పిల్లలతో ఎలా ఎంజాయ్ చేశారు?
చాలా బాగుంది. ఓకే, సో మా అమ్మాయికి అయితే చలి వేస్తున్నా వణుకుపోతూ అక్కడే ఉండాలని అనుకుంటుంది. సూపర్ ఫన్, చాలా బాగున్న గేమ్స్, మెయింటెనెన్స్ అంతా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ విజిట్, తప్పకుండా విజిట్ చేయాలనుకుంటున్నాం.
పిల్లలతో బాగా ఓకే సార్.
చాలా బాగుంది. It's very close to real snow, so enjoy చేసాం. It's a very good place for family and friends to enjoy. Loved it.
అది
ప్లేస్లో Snow World good fun. I think people in Vizag will enjoy.
Okay.
Yeah.
చూస్తారు కదా, ఎలా అనిపిస్తుంది చెప్పు.
చాలా బాగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఎలా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఎలా ఎంజాయ్ చేస్తారు?
చాలా బాగా ఎంజాయ్ చేసామండి. బెంగళూరులో ఉంది కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. వైజాగ్ వచ్చాక వెళ్తున్నాం. ఈ హీట్కి అయితే కావాలండి కంపల్సరీ.